హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjana. Welcome back to my channel. ఈరోజు అయితే మార్నింగే గుడికి వెళ్తున్నామండి. సో మేము ఇక్కడ పెట్టినప్పటి నుంచి దేవుడిని అయితే దర్శించుకోలేదు. మొన్న అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ దర్శించుకున్నాను. కానీ ఇంకా మేము ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా దేవుడికి అయితే మంచిగా మొక్కుకోవాలనేసి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది మాకు దగ్గరలోనే ఉంటుందండి. ఇది సిఎస్పి సింగరేణికి సంబంధించిన అదనమాట. సో అక్కడికి ఇంకా వెళ్ళిపోతున్నాం అమ్మ నేను. ఇంకా వస్తుంటే కోతులు అయితే భలే ఉండే అసలు. సో భయం అవుతుంది, ఏమన్నా చేతిలో ఉన్నా కూడా కష్టమే కోతులతోని. సో అందరినీ భయపెడుతున్నాయి అన్నమాట. సో ఇంక ఇక్కడైతే మేము దసరా పండగ, బతుకమ్మ పండుగ ఇక్కడనే సెలబ్రేట్ చేసుకుంటాము. సో మంచిగా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ అందరూ వచ్చి ఇక్కడనే సెలబ్రేట్ అయితే చేసుకుంటారు. దసరా అయితే ఇంకా బాగా జరుగుతుందండి. సో ఇక్కడైతే ప్రశాంతంగా మంచిగా చెట్లు అవన్నీ ఉన్నాయన్నమాట.
చుట్టూ చెట్లు ఉంటాయన్నమాట.
చల్లగా చాలా బాగుంటుంది. సో అట్మాస్ఫియర్ బాగుంటుంది అనమాట ఇక్కడ. సో the గణేషుడిని ఇంకా ఎంత బాగుందో అసలు, డెకరేషన్ అంతా చాలా బాగా చేశారు. సో ఇది సింగరేణి వాళ్ళు తీసుకొచ్చి పెడతారనమాట దేవుణ్ణి. సో పర్సనల్గా ఇంకా వాళ్ళకే సంబంధించిందే. ఇంక ఇక్కడైతే దేవుడు అయితే ఎంత బాగుంది, వెనకాల డెకరేషన్ అయినా చాలా బాగుందన్నమాట. నాకు చాలా బాగా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా మేము వెళ్ళిన రోజైతే ఎవ్వరూ లేరు. సో మేము ఇంకా ప్రశాంతంగా మొక్కుకొని వచ్చేసామన్నమాట. సో హ్యాపీగా అనిపించింది నాకు. సో ఇంకైతే కొబ్బరికాయ ఇంకా అవన్నీ కొడుతున్నాము. మనకు ప్రశాంతంగా అనిపించిన ప్లేస్ అంటూ ఏమన్నా ఉంటే అది టెంపులే అండి. నాకైతే ఆ రోజంతా హ్యాపీగా అనిపిస్తుంది. ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినా హాయిగా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా మార్నింగే ఇంకా వచ్చేసాము. సో ఆ రోజు అయితే వెదర్ ఫుల్ ఎండగా ఉంది, బట్ టెంపుల్లో చాలా చల్లగా అనిపించింది అనమాట. అసలు ఏమైనా నోటీస్ చేశారా? ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు అంటే చల్లగా ఉంటుంది అనమాట వాతావరణం.
చెమటలు ఇట్లా
సో నాకు అనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే ఎంత బాగా అనిపిస్తుందో. ఇంకా నేను వీడియో తీస్తూనే ఉన్నాను. ఇంకా ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. సో ఇప్పుడైతే గణేషుడిని నిమజ్జనం కూడా అయిపోయింది. ఇంకా వ్లాగ్ అయితే లేట్ అయిపోయింది. సో ఇంకా నేను వ్లాగ్స్ అయితే మంచిగా షూట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే మీకు చాలా ఇష్టమైన ఫెస్టివల్ ఏంటి అంటే దసరా అనమాట. సో దసరాకి రిలేటెడ్గా వీడియోస్ అయితే నేను షేర్ చేస్తూ ఉంటానండి. సో ఇంకా నేను కూడా మంచిగా మొక్కేసుకొని ఇంకా ఇక్కడైతే మంచిగా కోరికలు అయితే కోరుకుంటున్నాను. అంటే లాస్ట్ వచ్చామన్నమాట మేము. అంటే ఇంకా 2 డేస్ ఉంది అనంగా వచ్చామన్నమాట. ప్రతిసారి ముందే వెళ్ళిపోతాం, బట్ ఎందుకో తెలీదు ఈసారి లేట్ అయిపోయింది. అండ్ ఊరికి వెళ్ళి వచ్చాం కాబట్టి అందుకే లేట్ అయిపోయింది. సో మా దగ్గర కూడా చాలా బాగా పెట్టాలండి, ఈసారి పెట్టలేదన్నమాట. సో అప్పుడు పెట్టినప్పుడు అయితే ఎంత హ్యాపీగా అనిపించేది, ఎంత సందడిగా 9 డేస్ అసలు కాలనీ అంతా అంటే మంచిగా ఆ సందడి వేరే ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇంకా నిమజ్జనం రోజు అల్లరి అల్లరి ఎంత బాగుంటుంది అసలు. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దగ్గర నుండి ఇంకా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాము. అది మిస్ అవుతున్నాం మేము చాలా. ఇంకో 2 ఇయర్స్ అయిపోతుందండి మేము పెట్టక. బట్ ఇంకా ఏం చేస్తాం, అందరికీ సహకరించాలి కదా అనేసి ఇంకా మేము సైలెంట్ అయిపోయామన్నమాట. సో కానీ ఉన్నప్పుడు ఆ కలే వేరు, కాలనీ అంతా మంచిగా అనిపించేది. అసలు అవన్నీ చాలా చాలా మిస్ అవుతున్నాం మేము. మంచిగా అందరు నైట్ టైమ్స్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. వినాయకుడిని పెట్టిన కాలనీ అంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మొక్కి వచ్చేసాము. సో వచ్చి ఇంకా నేను టీ షర్ట్లోకి చేంజ్ అయిపోయానండి. కొంచెం కంఫర్ట్ is main important కదా. ఈ మధ్య చాలా టీ షర్ట్స్ అయితే అలవాటు అయిపోతున్నాయి. సో నాకు చాలా చాలా నచ్చుతున్నాయి అనమాట. ఇంకా లూజ్ టీ షర్ట్స్ అయితే ఇంకా బాగుంటుంది. ఇది మా అక్కదనమాట. సో తనదే వేసుకున్నాను నేను. ఎంత హాయిగా అనిపించిందో అసలు టీ షర్ట్ వేసుకోగానే. ఇంకా మా డాడీ జామకాయలు తీసుకొచ్చాడు అనమాట. ఈ మధ్య చాలానే తీసుకొస్తున్నాడు, జామకాయలు నాకు ఇష్టం అనేసి ఇంకా తింటున్నాను అనమాట. సో జామకాయలు ఫేవరెట్ అని చెప్తే ఇంకా అవే తీసుకొస్తున్నాడు.
ఏదైనా ఇష్టం అని చెప్తే
కంటిన్యూస్గా మా డాడీ అట్లానే తీసుకొస్తాడు. ఇంకా ఈవినింగ్ టైంలో ఈ కంకివి అయితే ఫ్రై చేసేసుకొని తినేసాము. సో ఇంక నెక్స్ట్ వచ్చేసి పిల్లలు అయితే ఉన్నారనమాట. సో మా లైన్ అంతా కలకలలాడిపోతుంది పిల్లలతోని. సో మా రియా పాప, లిన్సీ పాప ఇద్దరు ఆడుకుంటుంటే మా అమ్మ ఆడిపిస్తుంది. సో మాకు పిల్లల్ని ఆడిపించడం అంటే చాలా ఇష్టం అనమాట. అన్ని లైన్లు వేరే, మా లైన్ వేరనమాట. మంచిగా సందడి సందడిగా ఇంకా పిల్లల అల్లరంతా ఉంటుందన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంత కలకలలాడుతుంది అనమాట పిల్లలతోని. సో చాలామంది పిల్లలు ఉన్నారనమాట మా లైన్లో. సో ఇంకా ఆడపిల్లలు ఉంటే ఆ అందమే వేరు. ఇంకా పిల్లలు ఆడుతుంటే మా అమ్మ ఆడిపిస్తుంది. మాకు చాలా టైంపాస్, అసలు డే గడిచిన ఫీలింగే రాదండి మంచిగా పిల్లలతోని. ఇంకా ఆడుకుంటున్నారు పిల్లలైతే. సో వాళ్ళ ఆట వాళ్ళదే, వాళ్ళ ధ్యాస వాళ్ళదే. వాళ్ళు ఏం ఆడతారో కొన్ని కొన్నిసార్లు వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు అనమాట. భలే అనిపిస్తుంది. సో ఇంకా మా అమ్మకి ఆట అయిపోయింది డ్యూటీ. సో పోతున్నానంటే ఇంకా పోనివ్వట్లేదు. సో ఇప్పుడు మా రియా పాప అయితే ఇక్కడ బాల్ పెడితే చూడండి ఎట్లా ఉరికొస్తుందో. ఇంకా రోడ్డు మీదనే అంటే గ్లాస్ పెడితే సో ఆడుకుంటుంది అనమాట. తనకి ఇట్లా గ్లాసులు స్పూన్లు అంటే చాలా ఇష్టం బొమ్మల కంటే కూడా. సో ఇంకా మళ్ళీ తీసి వేరే దగ్గర పెడితే అక్కడికి కూడా పరిగెత్తుకుంటూ వస్తుంది. సో వాళ్ళకి ఇంకా అదొక సంబరం అనమాట. సో చూసారా ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అసలు. సో ఇట్లాంటివి భలే అనిపిస్తాయి అసలు, అంటే ఒక మెమరీస్ ఇట్లాంటివి. సో పిల్లలైతే మంచిగా ఆడుకుంటున్నారు ఇట్లా, అంటే సందడి వేరే ఉంటుంది అనమాట. సో ఈవినింగ్ టైంలో ఇట్లా కాసేపు అయితే టైం స్పెండ్ చేస్తాం. మళ్ళీ ఇన్సీ పాప ఏమో బాల్ పట్టు ఆడుకుంటుంది. తన మాటలు అయితే నేను షూట్ చేశానండి, వినండి. తను క్యూట్గా మాట్లాడుతుంది. నేను చాలా వ్లాగ్స్లో పోస్ట్ చేశాను తన మాటలు ఎట్లా మాట్లాడుతుందో అసలు. సో ఒక పెద్ద మనిషి తీరే మాట్లాడుతుంది అసలు. చిన్నపిల్ల అంటే చిన్నపిల్ల మాటలు గానే కావు అసలు, అట్లా మాట్లాడుతుంది తను.
ఇంకా.
నీకు చూపెడతా. నీకు ఇదంతా మండుతుందా గొంతు? ఎక్కడ మండుతుంది? దగ్గొస్తుందా? అమ్మ ఎందుకు లేవలే ఇంకా? పండుకుందా? బాగా దగ్గొస్తుంది నీకు. ఏం కూర చేసిండ్రా? పప్పు చేసిందా? చాయ్ తాగినావా? తాగినావా? మీ చిన్నోడు ఏం చేస్తాడు? పండుకున్నాడా? ఇద్దరు పండుకున్నారా? ఇద్దరు పండుకున్నారా? నీకు జ్వరం తగ్గిందా? జ్వరం తగ్గిందా నీకు? జ్వరం తగ్గిందా? తగ్గిందా? పాపం అమ్మకు ఉన్నదా జ్వరం? అమ్మకు జ్వరం వచ్చిందా? చూసారా తన మాటలు అట్లుంటాయి. సో నాకైతే మంచి టైంపాస్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇట్లా ఇవి ఇట్లా అమ్ముతారు, అమ్మడానికి వస్తారు కదా, వాళ్ళు వచ్చారు. ఏదైనా తీసుకుందామని వెళ్ళాను కానీ ఏది నచ్చలేదు అక్కడ. ఇంకా ఇది దసరా సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంకా అన్నీ చాలా వరకు వస్తూనే ఉంటాయి. బ్యాంగిల్స్ అయినా ఇంకా జ్యువెలరీ అయినా, సో ఇంకా మనకు రెడీ అయ్యేది ఏమన్నా ఉంటే అవన్నీ తీసుకొస్తూ ఉంటారనమాట. ఇంకా నైట్ టైం అయితే అయిపోయింది. ఇంకా ఆ రోజు అయితే సోరకాయ కర్రీ అండ్ దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, ఆ రోజు అయితే చాలా రెసిపీస్ అనమాట. ఇంకా నేనే అన్ని వంటలు అయితే ఆ రోజు చేశాను. సో బెండకాయ ఫ్రై అన్నీ చేసుకున్నాం అనమాట. ఎందుకో ఆ రోజు వెజ్ స్పెషల్స్ మంచిగా తినేసాము. సో చేసేసుకొని కర్రీస్ కూడా చాలా అయిపోయాయి. ఇంకా ఎగ్స్ కూడా పక్కకు బాయిల్ అయితే చేసేసుకున్నాము. ఇంకా మాకు ఇట్లా అమ్మడానికి వస్తే ఇవి కూడా కంకులు కూడా తీసుకున్నాము. సో మంచిగా 8 ఏమో ఉన్నాయి, ఇంకేమన్నా చేసుకుందాం అనేసి అనుకున్నాం. బట్ గారెల మీద ఇంట్రెస్ట్ లేదండి. ఇంకా ఇట్లా జరిగింది అనమాట ఈరోజు వ్లాగ్ వచ్చేసి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. Thank you for watching all. Bye guys.